లలితా సహస్రనామాల్లోకి వస్తే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, ఈ మూడు నామాలు కూడా మన అమ్మకి కూడా వర్తిస్తాయన్నమాట. జగజ్జనని లలితా త్రిపుర సుందరీ దేవికి ఎలాగైతే వర్తిస్తాయో మనని కన్న తల్లికి కూడా అలాగే వర్తిస్తాయన్నమాట. ఎందుకంటే సృష్టి, స్థితి, లయకార లయకార కారకత్వానికి ప్రతీక ఈ మూడు నామాలు అన్నమాట. సృష్టి శ్రీమాత మనని కన్నది, శ్రీ మహారాజ్ఞి మనకి ఆకలైతే పాలు తాగిపించింది, అన్నం గోరుముద్దలు తినిపించింది, ఇంతవాడిని చేసింది స్థితి బ్రహ్మతత్వం. కానీ నిద్రపోకుండా నిద్రపోకుండా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మొబైల్ చూసుకుంటూ నొక్కకుండా కూర్చుంటామండి, మా పన్నెండు అయినా నిద్ర పట్టలేదు అనుకోండి, ఒక్కడ గ దవడ మీదకి వచ్చి నిద్రపోపించింది అనమాట. ఆవిడే లయకారిణి. ఎందుకంటే ఆవిడ ఆగ్రహం ఎందుకయ్యా అంటే మన మీద రక్షణ కోసమే. సృష్టి, స్థితి, లయకారత్వం ఈ మూడు నామాలు కూడా అమ్మ శ్రీమాత అంటే సృష్టి మనల్ని చక్కగా కన్నది తల్లి. సృష్టి స్థితి లయకారత్వాన్ని ప్రతీకగానే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే ఒక్కొక్క నామం చెప్తూ ఉంటే అమ్మవారు చక్కగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఆవిడ మనందరినీ పోషిస్తూ ఉంది. శ్రీమత్ సింహాసనేశ్వర కూడా ఆవిడ ఒక సింహాసనం మీద కూర్చున్న ఉన్నది. చిదగ్నికుండ సంభూత ఆవిడ మ నిప్పుల గుండల నుంచి వచ్చింది అంటే ఇలా అర్థం చెప్పుకుంటూ వెళ్ళిపోతే మహా అయితే ఒక గంటలో అయిపోవచ్చు, రెండు గంటల్లో పట్టొచ్చేమో మహా అయితే. కానీ ఒక్కొక్క అర్థం తెలుసుకున్న తర్వాత ఆవిడ లలితా సహస్రనామం వైభవం ఏమిటయ్యా అంటే, మా మా కోసం ఇంత కష్టపడ్డావు నువ్వు, మా కోసం ఇంత శ్రమించావు తల్లి, ఇంత శ్రమించిన నీ నీ యొక్క శ్రమ ఇంత ఉంది, మా కోసం బిడ్డలను రక్షించుకోవటం కోసం నీ యొక్క ఆదరణ నీ ప్రేమ పొందడం కోసం నువ్వు అంతగా మా కోసం దిగిపోయి వస్తే మేము మాత్రం ఎందుకు తల్లి నీ యొక్క ప్రేమని పొందలేకపోతున్నాం అనేటటువంటి కారణం చేత కళ్ళు చెమర్చి రెండవ నామం గుర్తురాదనమాట. ఎన్ని సంవత్సరాలు చదివినా శ్రీమాతకి అర్థం తెలియక, శ్రీ మహారాజ్ఞికి అర్థం తెలియక ఏవం శ్రీ లలితాదేవ్యం నామనం సహస్రకం చెగుంటే అది బట్టి పడటానికి ఉపయోగపడుతుందేమో కానీ నీ జీవితాన్ని ఉద్ధరించడానికి అది ఉపయోగపడుతుందంటే ఏమో జగన్మాత అనుగ్రహం ఉంటే ఉపయోగపడవచ్చు. అలాగే శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దైవకార్య సముద్యత, చిదగ్నిగుండంలోంచి సంభవిస్తోంది. ఆవిడ ఎక్కడో ఉండేది కాదు, మనలో ఉండేటువంటి జఠరాగ్నిలో నుంచి కూడా ఆవిడ సంభవిస్తుంది అన్నమాట. బాహ్యంగా చూస్తే ఆవిడ మొన్న కథ చెప్పుకున్నాం చూసారా, లలిత అమ్మవారి చరిత్రలో ఆవిడ దేవతల యొక్క కార్యాన్ని చక్కబెట్టడం కోసం ఉద్భవించినటువంటి తల్లి. చిదగ్నికుండ సంభూత దైవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యాన్ని చక్కబెట్టడం కోసం ఉద్భవించినటువంటి తల్లి. దేవతా కార్యాలంటే ఏమిటయ్యా అంటే మన మనస్సులోనే ఉండేటటువంటి ఆలోచనలు అన్నమాట. ఇవాళ రోజున చక్కగా ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు లలితా సహస్రనామం గురించి చెప్పు అన్నారనుకోండి, చక్కగా చెప్దాం. కానీ ఈ మనస్సు ఏం ఆలోచిస్తుందయ్యా అంటే, ఎందుకు చెప్పడం, చక్కగా రెండున్నర అవుతోంది సమయం, చక్కగా ప్రశాంతంగా ఒక గంట నిద్రపోయామనుకో దేహానికి హాయిగా ఉంటుంది. ఈ లలితా సహస్రం చెప్పడం వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరు వింటారు, ఎవరు వినరు, ఎందుకు మనకు వచ్చినటువంటిది అని నిద్రపో, దేహాన్ని చక్కగా నిద్రపో అని చెప్పి మనసు చెప్తూ ఉంటుంది అనమాట. ఆ మనసు చెప్పినప్పుడు అమ్మవారే లోపల ఉండేటువంటి తప్పు, నువ్వు పది మందికి చెప్పాలంటే నువ్వు ముందు నేర్చుకోవద్దు, చక్కగా వెళ్ళి చెప్పు. ఈ కార్యక్రమం వినేటువంటి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మనలో కూడా ఎందుకు ఈ లలితా సహస్రనామం వినడం, ఎందుకు చూడడం, చక్కగా ఇది కట్టిపడేసి ఏదన్నా టీవీ సీరియల్స్ చూడు, చక్కగా ఏదన్నా సినిమా వెళ్ళు అనేటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. కానీ అప్పుడు దేవతకార్య సముద్యత, రాక్షసులందరూ మన మనసులో పెళ్ళి ఉబ్బుతుంటే తప్పది. ఇది నేర్చు ఇది తెలుసుకోవడం వల్ల నీ జీవితంలో ఉద్ధరణ హేతువుగా నిలబడుతుంది అనేటటువంటి రా దేవతా సైన్యాన్ని ఆవిడ మనలో ప్రేరేపిస్తుంది అన్నమాట. దైవకార్య సముద్యత, మనస్సు ఎప్పుడూ కూడా సుఖానికి సుఖం సుఖము సుఖము దీ దేహానికి సంబంధించిన సుఖం పొందడం కోసమే చూస్తుంది తప్ప, ఇది కొద్దిగా క్లేశపడినా కూడా నీ జీవితానికి ఉద్ధరణ హేతువు అనేటువంటి నామాన్ని, అనేటువంటి ఆలోచనలు కూడా కలగనివ్వదన్నమాట. ఎందుకంటే చక్కగా ప్రశాంతంగా తిని కూర్చో అంటే ఎంత సరదాగా ఉంటుందన్నమాట. కానీ పెరిగినటువంటి భారీ కాయాన్ని నువ్వు తగ్గించాలి, ఏదో వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, జిమ్కి వెళ్ళాలి, తగ్గించాలంటే అది రెండు మూడు రోజులు బాగానే వెళ్తుంది అనమాట. మూడో రోజు ఎందుకు వచ్చింది, చక్కగా తిని పడుకోక అనేటువంటి లక్షణం. కానీ ఆవిడ దేవతల యొక్క కార్యాన్ని ఆవిడ యొక్క మనస్సులో తెలిసిన ఆవిడ యొక్క దేవకర సముజ్జ సముజ్జత ఈ యొక్క నామం ఒకటే కాదు, జీవితంలో దేనికి సంబంధించైనా సరే మంచికి మాత్రం ముందుగా తొందరగా అడుగులు వేయదనమాట మనస్సు. కానీ ఆవిడ పాదాలు పట్టుకుంటే నీ జీవితంలో ఉద్ధరణకి ఆవిడ హేతువు అవుతుందన్నమాట. దైవకార సముజ్జత ఉద్యద్భాను సహస్రాభ, ఉదయిస్తున్నటువంటి కొన్ని వేల మంది సూర్యుల యొక్క కాంతితో ఉన్నటువంటి తల్లి ఉద్యద్భాను సహస్రాభ. ఉద్ అంటే ఉదయించు, ఉద్ అంటే తల పైకి లేపి చూడడం, ఉద్యద్భాను భానుడు అంటే సూర్యనారాయణమూర్తి, ఉద్యత్ భాను సహస్రాభ అటువంటి సూర్యులు కొన్ని వేల మంది ఉంటే ఎంత వెలుగుతో ఉంటుందో అంత వెలుగుతో ఉదయిస్తున్నటువంటి తల్లి ఉద్యద్భాను సహస్రాభ. ఏమిటండి ఎరుపు? ఇంతవరకు జీవితంలో ఏమో చేయకూడని పదార్థ ఈ చేయకూడని పనులు చేసి ఉంటాం, వినకూడని మాటలు వినుంటాం, అనకూడని మాటలు అనుంటాం. ఇవన్నీ కూడా కొంతవరకు అమ్మవారు అర్థం కానంత వరకే. అమ్మవారు అర్థమైందా ఇక నుంచి నీ జీవితం ఒక మార్పు ఏర్పడుతుందన్నమాట. అందుకే చూడండి, ఎరుపు రంగు దేనికి సంకేతం అంటే మార్పుకు సంకేతం అన్నమాట.
రాత్రంతా చీకటి ఉంది, తెల్లవారి వెంటనే మార్పు వస్తుందంటే మొట్టమొదట మనకు కనబడేటటువంటి రంగు ఎరుపు ఎరుపు రంగు అన్నమాట. సూర్యనారాయణ మూర్తి ఎర్రటి వర్ణంలో వర్ణంలో మనకు కనిపిస్తారు. కానీ ఆయన రంగు ఎరుపా పసుపా అనేటువంటి చెప్పలేము. కానీ మొట్టమొదట మన కంటికి తాకేటటువంటి రంగు ఏది అంటే ఎరుపు రంగే అన్నమాట. అస్తమిస్తున్నటువంటి సూర్యనారాయణ మూర్తి కూడా మనం చూస్తే ఆయన కూడా ఎర్రటి ఎరుపులో ఉంటారు. మన అక్కడి నుంచి ఇంకొక మార్పు వస్తుందన్నమాట. చీకటి సాయంత్రం మొదలవుతుంది. అలాగే నీ జీవితంలో ఒక మార్పుకు సంకేతముగానే ఈ ఎరుపు రంగు వర్తిస్తుంది. కాబట్టి ఈ మార్పు ఇక్కడి నుంచైనా జీవితంలో మార్పుని పొందడానికి, మార్పు చెందడానికి మనకి ఆధారమైనటువంటి నామమే ఈ ఉద్యద్భాను సహస్రాభ. ఉద్యద్భాను సహస్రాభాయ నమో నమః. అందుకే భవానీ దీక్షలు వేసుకున్నటువంటి చాలామంది భవానీలు కూడా ఎరుపు రంగు వస్త్రమే కట్టుకుంటారు. అమ్మవారికి ఎరుపు ఏం చెప్తారయ్యా అంటే ఎరుపు రంగు వస్త్రమే దేనికయ్యా అంటే అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రం అంటే ఇష్టం కదా అండి. అమ్మవారికి ఎరుపు రంగు రంగు వస్త్రం ఇష్టం అంటే పసుపచ్చ రంగు అంటే ఇష్టం లేదన, ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం లేదన, అది కాదు కదా. ఇక నుంచి ఒక దీక్షా స్వీకారం నువ్వు స్వీకరించావంటే నీలో ఒక మార్పుకు సంకేతం. ఇక నుంచి అయినా సరే ఈ మాల వేసుకున్నటువంటి నలభై ఒక్క రోజులైనా సరే కొన్ని నియమనిష్టలతో ఉండి ఒక మార్పు చెందట్లా మనం మనకు మనకే తెలుస్తుందండి. ఇదివరకు అల్లరి చిల్లరగా తిరిగేటటువంటి వాళ్ళం ఒక జగదంబ అయినటువంటి ఎర్రటి వస్త్రం మన మీద పడిందంటే మనలో మనలోని తెలియనటువంటి ఒక మార్పుకి అది సంకేతం అన్నమాట. ఇక నుంచి మార్పుకు సంకేతంగా మన ఇది నిలబడుతుంది. అంటే తప్ప నలభై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత మాలని విశ్రవతల పడేసి నువ్వు చల్లా నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించిన ఎక్కడి నుంచైనా సరే జీవితంలో కొన్ని కొన్ని అలవాట్లు నీ యొక్క ఉద్ధరణ హేతుకు నువ్వు అలవాటు చేసుకో. అది లేకపోయినా సరే ఈ యొక్క నలభై ఒక్క రోజులైనా సరే ప్రశాంతంగా ఉండు. వెనకడికి ఒక ఇద్దరు అత్తాకోడలు ఉండేవారు అనమాట. ఎప్పుడు చూసినా సరే అత్తగారు కోడల్ని గసురుతానే ఉండేదనమాట, తిడతానే ఉండేదనమాట. ఎప్పుడు చూడు ఎప్పుడు తిడతానే ఉండేదనమాట. కానీ ఆవిడకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఉదయం నాలుగున్నరకి ఐదున్నరకో ఆరుంటికో లేదో లేచి రెండు గంటల సేపు దేవతాపీఠంలో కూర్చుని పూజ చేసేదనమాట. కానీ ఇరవై నాలుగు గంటలు ఆవిడ ఇరవై రెండు గంటలు తిడతానే ఉన్నా ఇరవై రెండు గంటలు మాత్రం పూజకి కేటాయించేదనమాట. కోడలు ఒకసారి ఉండబట్టలేక ఒక మహానుభావుడైనటువంటి అర్చకుల దగ్గరకు లేదా స్వామీజీ గారి దగ్గరికి వెళ్ళి అడిగిందనమాట. అయ్యా, పూజ వల్ల మార్పు కలుగుతుందంటారు, దేవతా ఆరాధన చేస్తే మంచి వస్తు జరుగుతుందంటారు. మా అత్తగారు తెల్లవారు లేచిన కానీ నన్ను తిడతానే ఉంటుందండి, ఇరవై నాలుగు గంటలు ఇరవై రెండు గంటలు వీలైతే ఇరవై మూడు గంటలు కూడా నన్ను సాధిస్తానే ఉంటుంది. మరి పూజా పునస్కారాల వల్ల ఏమిటి స్వామి ఉపయోగం? నన్ను తిడతానే ఉంటుందమ్మా. సరే, మరి మిగతా ఇరవై నాలుగు గంటలు ఇరవై రెండు గంటలే చెప్పావమ్మా, రెండు గంటలు ఏమి అంటే మా అత్తగారు పూజ చేస్తారండి ఇరవై రెండు గంటలు. అది ఆ పూజ వల్ల ఆ రెండు గంటల వ్యవధైనా నీకు దక్కింది. ఆవిడ పూజలో నిమగ్నం ఉండడం వల్ల దేవత అమ్మవారు నిన్ను ఆ రెండు గంటలైనా విశ్రాంతి నీకు ఇచ్చిందనమాట. కానీ దైవానుగ్రహం వల్ల నీలో మార్పు రావడం అది ప్రధానం తప్ప అత్తగారిలో మార్పు కాదు తల్లి. నీలో ప్రవర్తన కనుక మార్పు వస్తే ఆవిడ కూడా జగదంబ యొక్క అనుగ్రహించి ఆవిడ కూడా మారుతుంది. ఆవిడ ఎంతవరకు మారుతుందో కాదు, నువ్వు ఎంతవరకు మారాలి అనేటువంటిది. కాబట్టి ఈ అరుణకాంతి అంటే ఎర్రటి ఎరుపు మార్పుకు చిహ్నం అన్నమాట. పైగా ఎరుపు రంగు ఎక్కడైతే మనకి కనబడుతుందో అక్కడే తస్మాత్ జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనం వాహనం తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఒక ఎర్రటి కాంతి, ఒక సిగ్నల్ లైట్ పడిందనుకోండి, ఉత్తర క్షణం ఆగిపోవాలి, మనం వెంటనే ఆగిపోవాలి. ఎందుకంటే అది ప్రమాదహేతు మన ప్రమాదానికి నువ్వు ఆ ఎరుపు రంగుని గనక నువ్వు చూడకుండా వెళ్ళిపోయావా ప్రమాదానికి గురైపోతావు కొన్ని కొన్ని సందర్భాల్లో. కనుక ఆ ఎరుపు రంగు వచ్చిందంటే నువ్వు జీవితంలో ఒకే దాటిగా వెళ్ళిపోయేటటువంటి జీవితాన్ని ఒక క్షణం ఆగి నీలో నువ్వు మార్పు తెచ్చుకోవడానికి అది హేతు అవుతుంది. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, అమ్మవారు ఉదయిస్తూనే ఆవిడ ఉద్భవిస్తూనే నాలుగు చేతులు కనబడ్డాయి అన్నమాట. గమనించండి, ఏ స్త్రీనైనా సరే పురుషునైనా మనం వర్ణించేటప్పుడు నఖశిఖ పర్యంతము వర్ణిస్తారనమాట. అంటే తల భాగం నుంచి కాళీ అందెల యొక్క కాలి గోళ్ళ వరకు నఖశిఖ పర్యంతం వర్ణిస్తారు. మానవులైతే ఒక వర్ణనగా ఉంటుంది, దేవతా స్వరూపాలైతే ఒక వర్ణనలా ఉంటుంది. ఎందుకంటే మానవుని వర్ణించాలనుకోండి, నఖశిఖ పర్యంతం, నఖములు అంటే గోళ్ళు, శిఖము అంటే మన యొక్క పై భాగం నుండి శిఖ అంటారు, అది పిలక, బ్రాహ్మణులకు ఉండేటువంటి శిఖ ఏదైనా అవ్వచ్చు. మానవులు కనుక వర్ణించారనుకోండి పాదాల నుంచి వర్ణిస్తారు. అదే దేవతామూర్తులు వర్ణించాలంటే తలభాగం నుంచి, ఈ యొక్క శిఖభాగం నుంచి నఖముల వరకు వర్ణిస్తారనమాట. కానీ ఉదయిస్తున్నటువంటి చంద్రబింబం, ఉదయం సూర్యనారాయణ అరుణారుణ కౌరంతులతో ఉదయించిన అమ్మవారు మొత్తం మొట్టమొదటి తల చెప్పలేదన్నమాట. దేవతలు తల చెప్పలేదు, కాలి గోళ్ళు చెప్పలేదు. మీరు గమనించండి, ఇందులో శిరస్సును చెప్పారు ఎక్కడైనా? శిరస్సును ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే మొట్టమొదట కనిపించేటువంటి వ్యక్తులు వర్ణించాలనుకుంటే శిరస్సు చెప్పాలి ముందుగా అమ్మవారు, లేదా కా కాలి అందలు చెప్పాలి, కాలి నఖములు గోర్లు చెప్పాలి, కాలి లేదా పాదాలు చెప్పాలి. అవి చెప్పకుండా ఇందులో ఏం చేసిన విచిత్రం ఏంటయ్యా అంటే చేతులు చెప్పారనమాట. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, నాలుగు చేతులతో ఉదయించినటువంటి తల్లి చతుర్బాహు సమన్విత. మళ్ళీ చేతులు చెప్పి ఊరుకున్నారు, అందులో ఆవిడ ధరించినటువంటి ఆయుధాలు కూడా చెప్పారు. చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షకోదండ పంచతన్మాత్ర సాయక అని చెప్పారు. అని చెప్పి ఊరుకున్నారా?